కొలాప్స్ అయిందో ఆ కొలాప్స్ అయిన దగ్గర నుంచి రెండు వందల మీటర్ల వరకు వందల టన్నులు ఉన్నటువంటి ఆ టీబీటీ మిషన్ పార్ట్ కూడా కొట్టుకొచ్చింది. రెండు వందల మీటర్ల వరకు ఎక్కడ కొలాప్స్ అయిందో అక్కడ కొలాప్స్ అయిన పాయింట్ టీబీఎం దగ్గర వాళ్ళు ముంగట ఉన్న వాళ్ళు అక్కడ ఎక్కడైతే చివరి వంద మీటర్ల వరకు నేను స్వయంగా వెళ్ళి రావడం జరిగింది. అయితే ఇంకా ఇంకా ఈ యొక్క రెస్క్యూ టీమ్స్ అనేది చివరి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు, చివరి పోయే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. ఇంకా కొంత మెటీరియల్ ఇంకా కొంత మెటీరియల్ అవసరం తీసుకెళ్తా ఉన్నారు. అయితే జరిగిన సంఘటన బట్టి చూస్తే తీవ్రత ఎట్లా ఎంత ఉందంటే వందల టన్నులు ఉన్నటువంటి T B T machine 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 part సుమారుగా నూట యాభై మీటర్ల దాకా కొట్టుకొచ్చింది.
అన్న, మీరు మాట్లాడింది ఏమి వినబడట్లేదు అన్న.
అంటే బరువైనటువంటి వస్తువులు కూడా కొట్టుకొచ్చినాయి.
మంత్రి గారు, మీరు మాట్లాడేది మాకేమి వినపడట్లే.
కొట్టుకొ
మేము రెండు రోజుల నుంచి ఇక్కడ ఉన్నాము, ఏమి వినపడట్లే.
కొట్టుకు కొట్టుకొచ్చినాయి. అయితే దా దాంతో పాటు దా కొట్టుకురావడం జరిగింది. అయితే ఆ మట్టి కూడా నూట యాభై రెండు వందల మీటర్లు ఇక్కడ దాకా వచ్చింది. స్టార్టింగ్ పాయింట్ లో ఇంకా ఎక్కువ హిప్ ఉంది. అంటే మొత్తం తొమ్మిది మీటర్ల డయామీటర్ ఆ టన్నల్. ఇక్కడ చివరి ప్రాంతంలో ఆల్మోస్ట్ ఇరవై ఇరవై రెండు మీటర్ల వరకు మొత్తం మట్టి దిబ్బ ఉంది. అక్కడి నుంచి అక్కడి నుంచి డౌన్ వస్తూ రెండు వందల మీటర్ల దాకా మట్టి వచ్చి ఐదు మీటర్లు ఆరు మీటర్లు ఏడు మీటర్ల దాకా మట్టి వచ్చింది. అంటే తీవ్రత అనేది చాలా భయంకరమైనటువంటి తీవ్రత ఉంది. ఇంకా రెస్క్యూ టీమ్స్ అనేవాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. వాళ్ళకు ఇంకా కొంత వాళ్ళకి అవసరమైనటువంటి సరంజామాలు పంపించేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. బహుశా గంట రెండు గంటలు మూడు గంటలు పట్టవచ్చు. సో ఆ చివరి దాకా వెళ్తేనే అది వా తెలుస్తుంది. బట్ తీవ్రత అనేది అంత ఆ స్థాయిలో ఉంది. టన్నులు అంటే వేల టన్నులు అంటే మట్టి దిబ్బలు అవుతున్నాయో ఆ నీటి ప్రవాహం కానీ ఒకేసారి అంటే అంత వెలాసిటీతో లేకపోతే వందల టన్నులటువంటి మెషినరీ అనేది ఇక్కడ దాకా దూరం కొట్టుకు రాదు. సో చివరి ప్రయత్నంగా జరుగుతూ ఉంది. We have to wait and see for some more time, but chances are not that చెప్పలేం
ఈ రోజు మీరు ఎన్ని కిలోమీటర్ల వరకు రీచ్ అయ్యారు?
చెప్పలేం. నేను పదమూడు కిలోమీటర్ల పదమూడు పాయింట్ ఆల్మోస్ట్ అంటే ఒక వంద మీటర్ల దూరం, ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ మాత్రం గ్యాప్ ఉంది. చివరి దాకా పోయిన ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ మాత్రం గ్యాప్ ఉంది.
పరిశీలనలో వచ్చిన అంశాలు ఏంటి సార్?
అంటే తీవ్రత భయంకరంగా ఉంది, మరి చెప్పలేని పరిస్థితి ఉంది. చివరి ప్రయత్నంగా ఇంకా ఆ వంద మీటర్లు కూడా ఎందుకు ఆ వంద మీటర్లు కూడా వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డిఫెన్స్ టీమ్స్ కావచ్చు, ఈ యొక్క రెస్క్యూ టీమ్స్ కూడా ఆ ఏర్పాటు చేస్తూనే వాళ్ళకు కొంత ఇంకా కొంత ఎక్విప్మెంట్ పంపించేటప్పుడు ఏర్పాటు చేస్తా ఉన్నాం.
అంటే మిషనరీ ఏమైనా వెళ్ళే ఉందా లోపలికి?
టేక్ మెషినరీ లోపలికి వెళ్ళే అవకాశం ప్రస్తుతం లేదు. మెషినరీ వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. డీవాటరింగ్ జరుగుతూ ఉంది, డీవాటరింగ్ జరుగుతూ ఉంది. ఆ మడ్డు తీయాలంటే కూడా కాళ్ళు పెడితే లోపలికి వెళ్తా ఉంది. అందుకనే రాజపేట ఎమ్మెల్యే గారు పంపించినటువంటి అవి ఏవైతే
చెప్పాలి కడకాల.
ఆ తెప్పలాంటివి కట్టేసి చేసింది కదా, వాటిపైన వాటి అవి వేసి ఒకదానితో వేసి నడుచుకుంటా అక్కడ పోవడం జరిగింది. సో ఇంకా కొంత లెంత్ షార్ట్ ఉంది.
అంటే రెస్క్యూ టీమ్ ఆపరేషన్ రేపటి నుంచి ఏమైనా వేగవంతం చేసే అవకాశాలు ఉన్నాయా?
సో డెఫినెట్ ఎందుకంటే రెస్క్యూ టీమ్స్ ఆపరేషన్ కొనసాగుతా ఉంది. వాళ్ళకు అవసరమైనటువంటి ఇంకా కొంత సరంజామా పంపించేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాము. So it takes some more time. అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం స్వయంగా, ఎందుకంటే నేనే స్వయంగా చూసిన కాబట్టి. సో టీమ్స్ అన్ని కూడా వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
మీరు మీరు వచ్చిన అంచనా ప్రకారం
నైట్ రెస్క్యూ టీం కొనసాగే అవకాశాలు ఉన్నాయా సార్?
కొనసాగుతుంది, రెస్క్యూ రెస్క్యూ team కొనసాగుతుంది.
నైట్ సార్ అక్కడ ఏమన్నా అంటే ఎనిమిది మంది కార్మికులు కూడా అక్కడ ఇరుక్కున్న పరిస్థితి సార్.
మీరు మీరు వచ్చిన అంచనా ప్రకారం.
ఏమన్నా అంటే ఏమన్నా సౌండ్ అలాంటిది ఏమన్నా అక్కడ మీరు విన్నారా సార్? అంటే
సౌండ్ అనేది అంటే వాటర్ అనేది ఇంకా కొంత వాటర్ వస్తూ ఉంది. సౌండ్ అనేది పెద్ద సౌండ్ అనేది రావట్లేదు. అదే.
నేను మీ ప్రభాకర్, ptv ప్రజలందరి T V. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి. Thank you.